ప్రభావతి మీనాని పెట్టే టార్చర్ని చూసి తట్టుకోలేక సుశీలమ్మ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. మాట్లాడితే పేదవాళ్ళు, తక్కువ స్థాయి వాళ్ళు, తినడానికి తిండి లేదు అని అంటున్నావు కదా, డబ్బుంటేనే నీ దృష్టిలో విలువున్నట్ట, వాళ్ళు మనుషులా లేదంటే కాదా, రోహిణిని ఒకలాగా చూస్తావు, మీనాని ఒకలాగా చూస్తావు, ఎప్పుడు అస్తమానం ఏదో ఒకటి తిడుతూనే ఉంటావు, అందుకని నా పేరు మీద ఉన్న ఆస్తి మొత్తాన్ని మీనా మీద రాసేస్తాను అంటూ పెద్ద ట్విస్ట్ ఇచ్చి వదిలిపెట్టారనమాట సుశీలమ్మ గారు. ఆ ఒక్క మాటతో ప్రభావతికి నోటి వెంట మాట రాలేదు. ఈవిడేంటి ఇలా మాట్లాడుతుంది, ఆ ఉన్న ఆస్తి కోస్తో కూస్తో ఉంటే అది ఆ పిల్లకి రాసేస్తానంటుంది, మనవళ్ళు ముగ్గురున్నారు, మనవరాలు ఒకటుంది, వాళ్ళకి రాస్తానని చెప్పకుండా మీనా పేరు మీద రాస్తానంటుంది ఏంటి అన్నట్టుగా. మీనా దేనికి మాట్లాడదు, మామూలుగా ఉంటుందన్నమాట. అయితే బాలు కూడా షాక్ అవుతాడు, ఇదేంటి మా నాన్నమ్మకి ఏమైనా పిచ్చా, ఈ పూలగంప పేరు మీద రాస్తానంటుంది ఏంటి ఆస్తి అని అనుకుంటూ ఉంటాడు. వచ్చినప్పటి నుంచి చూస్తూ ఉన్నాను, మీనాని ఏదో ఒకటి అంటూనే ఉన్నావు, నాకు ఆ సమయంలో అనిపిస్తుంది ప్రభా, నీ నోట్లో నోరు పెట్టడం కన్నా ఇక్కడి నుంచి మీనాని బాలుని తీసుకుని వెళ్ళిపోవడం మంచిదనిపిస్తుంది, మా ఊర్లో చక్కగా ఉంటారు వాళ్ళు, నీ ముందర ఎవరుంటారు అన్నట్టు రోహిణి మనోజులు తప్ప మరెవ్వరు కనిపించరాయే, అందుకని ఇలా చేస్తున్నాను, అప్పుడైనా వాల్యూ ఇస్తావేమో చూస్తాను, అప్పుడు నీకన్నా తక్కువ స్థాయి అయితే కాదు కదా నా మనవరాలు అంటూ పెద్ద ట్విస్ట్ ఇస్తుందన్నమాట. చూస్తే ఇద్దరు కోడలను ఒకలాగా చూడు, నలుగురు పిల్లల్ని ఒకలాగా చూడు, అంతేకాని ఎక్కువ తక్కువ చేసావంటే నాకు తిక్కరేగితే ఖచ్చితంగా మీనా మీద రాసేస్తాను, ఏమనుకుంటున్నావు, ఇంకొకసారి నా కళ్ళ ముందు మీనాని తిడితే మాత్రం ఊరుకోనంటూ వార్నింగ్ ఇస్తుంది. ఇక ఆ దెబ్బతో ప్రభావతి భయపడిపోయి మీనాని ఏమంటే నిజంగా ఆ అమ్మాయి ఆ పిల్ల పేరు మీద రాసేస్తుందో ఏమో, ఈ ఉన్న రోజులైనా కొంచెం యాక్టింగ్ చేయాలిరా బాబు, ఈ ముసలిది అన్నంత పనైనా చేస్తుంది, మీనా పేరు మీద రాసినా రాసేస్తుంది ఆస్తి అన్నట్టు కుదురుగా ఉండి భయపడుతూ మీనాతో మంచిగా ఉంటుంది.